నమస్తే వెల్కమ్ న్యూస్ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలో గల వేద పండితుల బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ తన సొంత నివాసంలో మార్గశిరా పూర్ణిమ నుండి పుష్పశిరా పూర్ణిమ వరకు ముప్పై రోజుల పాటు నిత్య హోమం నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ సకల జనుల శ్రేయస్సు కోరుతూ అందరూ బాగుండాలి అందులో మనం కూడా ఉండాలి సంకల్పంతో ముప్పై రోజుల పాటు నిత్య హోమం చేయడం జరుగుతుందని తెలిపారు ఈ నిత్య హోమం పిల్లల పుట్టినరోజున పెద్దల పుట్టినరోజున పెళ్లి రోజున షష్టి పూర్తి రోజున నిత్య హోమం చేయించుకోవచ్చు దీనిని ఋత సూక్త మంత్రములు నృత్య ఆయుష్య హోమం అంటారని అన్నారు మన పెద్దలు పూర్వం చెవి ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎన్ని సంపదలు ఉన్నా మన వెంట ఏవి రావని మనం ఆరోగ్యంగా ఉండాలంటే కొన్నిటిని పాటించాలని కోరారు నమ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యు సర్వదా సకల జనుల శ్రేయస్సు కొరకని మార్గశిర పూర్ణిమ నుండి పుష్య పూర్ణిమ వరకు నెల రోజులు అందరూ ఆరోగ్యవంతులై ఆయుష్మంతులై ఉత్తమ సుఖజీవనం చేయాలనే సత్సంకల్పంతో నిత్య హోమ అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది ఈరోజు కృత సూక్త ఆయుష్య సూక్త మంత్రంతో హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఓం యో బ్రహ్మా బ్రహ్మణ ఉజ్జభార ప్రాణేశ్వర కృత్తివాసా పినాకి ఈశానో దేవస్వన ఆయుర్దగాదు తస్మై జుహోమి हविषा धृतेन स्वाहा ओम् विभ्राजमानः शरीरस्य मध्याद्रोचमानो घर्मुपाशानपनुजोरानिहायुषेनो धृतमत्तुरेण स्वाहा ॐ ब्रह्म ज्योतिर्ब्रह्मपत्नीषु गर्भम् यमादधात्पुरुपम् जयन्तम् सुवर्णरम्भग्रहमर्कमर्चम् तमायुषे वर्धयामो ृतेन स्वाहा ॐ श्रियम् लक्ष्मीमौपलामम्बिकाङ्गाम् षष्ठीम् जयामिन्द्रसेनेत्युगाहुः ताम् विद्याम् ब्रह्मयोरिपुंसरूपामिहायुषे तर्पयामो भृतेन स्वाहा ओम् दाक्षायण्यः सर्वयोऽन्यः श्रियोऽन्यःसहस्रशो विश्वरूपाविरूपाः ससूनमसपतयः स यूच्च झाुषे नो घृत जुषं काहा ओं दिव्यागणा बहु रूपरा आयुश्छिदो न प्रमदंत वीरान तेभ्यो जुहोमि बहुधा घृतेन पानकुमीशोमोत वीरा स्वाहा ओम ओं एकदं बभूव भुवन तो भुवनस्य गोपा यम्येति भुवन पुंसा पराय

ॐ त्रियम् यजामहे सुगन्धिम् पुष्टिवर्धनम् बन्धनान् मृत्योर्मुक्षीय मामृतात् स्वाहा सकलजनानाम् नानागोत्राणाम् नानानामधेयानाम् भक्तानाम् शिष्याणाम् सर्वेषाम् सर्वापमृत्युर्नश्यत्वायुर्वर्धताम्

పుట్టినరోజు పండుగ రోజు కానీ పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఎవరైనా పర్వాలేదు అదేవిధంగా వివాహ దివసము రోజు మ్యారేజ్ డే అంటారు ఇంగ్లీష్లో అట్లాంటి రోజులు లేదా మనిషికి యాభై ఏళ్ల నుండి ప్రతి ఐదైదు సంవత్సరాలకు ఆయుష్ అనేది తరిగిపోతుంటుంది అటువంటి సందర్భాలలో కూడా ఈ ఘృత సూక్త మంత్రములు దీన్నే ఆయుష్య హోమము అని అంటారు అటువంటి దివ్యమైన భవ్యమైన ఆయుష్య హోమాన్ని ప్రతి ఒక్కరూ ఆ రోజులలో ఆచరించుకొని ఆనందాన్ని సుఖాన్ని పొందాలి మన పెద్దలు చెప్తారు ఆరోగ్యమే మహాభాగ్యమని ఎన్ని సంపదలున్నా ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు గనక ఆరోగ్యం కొరకు ప్రతి ఒక్కరూ కూడా తమ తమ జన్మోత్సవాలలో పుట్టినరోజు పండుగలలో ఈ ఆయుష్య హోమాన్ని చక్కగా నిర్వర్తించుకొని ఆనంద సుఖాలను అనుభవించాలి ఒకవేళ కనుక ఇలా హోమం చేసుకునేటువంటి ఒక పరిస్థితి లేనప్పుడు ఈ మంత్రములు ఏవైతే ఆయుష్య మంత్రములు ఏవైతే ఉన్నాయో అందులో మనం ఉండాలి వీటితో పాటు సప్త ఋషులు చిరంజీవులు అంటారు చిరంజీవి చిరంజీవులు అనే సప్త చిరంజీవులు అనే పేరుతో ఉంటారు అలాగే మార్కండేయుడు ఎనిమిదవ చిరంజీవి అలాగే ప్రహ్లాదుడు కూడా చాలా చిరంజీవిగా జీవితాన్ని గడిపినాడు భక్తుడు అటువంటి ఆ మంత్రములతో కూడా చక్కగా హోమం చేయొచ్చు ఆ మంత్రములను విని అంత ఆయుష్యును ఆరోగ్యాన్ని పొందుకోవచ్చు ఓం మార్కండేయ మహాభాగ సప్త కల్పా ఆయురారోగ్యాన్ని పొందాలి ఆయుష్య సుఖాలను అనుభవించాలి స్వస్తి శుభమస్తు